హలో అండి అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కమ్మనైన టీ టైం snack రెసిపీని చూపించబోతున్నాను. snack కానీ కారంగా ఏమైనా తినాలి అనిపించినా ఈ రెసిపీని ట్రై చేయండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చితే ఒక్క లైక్ వేసుకొని వెళ్ళొచ్చు కదా. ఇంకా ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక్క కప్పు వరకు క్యాబేజ్ని సన్నగా తరుక్కొని తీసుకోవాలి. చిన్న కప్పుతో ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు జొన్నపిండిని తీసుకుంటున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర తరుగుని తీసుకోవాలి. ఒక రెబ్బ వరకు కరివేపాకుని కూడా సన్నగా తరుక్కొని తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కానీ వాముని కానీ తీసుకొని చేతిలో వేసుకొని నలుపుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను జీలకర్రని వేస్తున్నాను, మీరు వాముని కూడా తీసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకొని తీసుకోవాలి. క్యాబేజీలో కొంత వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి మనం ముందుగానే పిండిలో కలిసిపోయే విధంగా క్యాబేజ్ని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కొంత లూజ్గా ఉండే విధంగా కలుపుకొని తీసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులోకి క్రిస్పీగా రావడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. మీరు బియ్యం పిండి ప్లేస్లో కార్న్ ఫ్లోర్ని కూడా వేసుకోవచ్చు. పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది ఈ విధంగా కొంచెం బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల. పిండిని ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు పిండిలో నుంచి కొంత కొంత పిండిని తీసేసుకొని ఈ విధంగా బాల్స్ లాగా చేసేసుకొని రెడీగా పక్కన ఉంచుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా మరీ పెద్ద సైజ్ కాకుండా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకోవాలి. అన్నింటినీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక చిన్న కవర్ని కానీ లేదంటే కాటన్ క్లాత్ని వాటర్లో వేసుకొని పిండేసుకొని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా కవర్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని ముద్దలన్నీ పెట్టేసి ఈ విధంగా ఈజీగా చేసుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకుంటాం కాబట్టి చిన్నగానే ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. మరీ మందంగా కాకుండా పల్చగా చేసుకొని తీసుకుంటే తొందరగా వేగుతాయి, లోపల వరకు వేగి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకేసారి ఇన్ని వేసుకున్న అన్నింటినీ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలి. అప్పుడే స్టవ్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని అన్నింటినీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకొని తీసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల వేగదని గుర్తుంచుకోండి.
కొద్దిసేపటి వరకు అలానే వదిలేయాలి. అప్పుడే టర్న్ చేస్తే విరిగిపోతాయి కాబట్టి కొద్దిసేపటి తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి. వేయిస్తున్నప్పుడే మనకి స్మెల్ అనేది అర్థమైపోతుంది ఎంత రుచిగా ఉంటాయో. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. వేయిస్తూ ఉంటేనే మనం ఎప్పుడెప్పుడు తినాలా అన్నంత క్రేవింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంత టేస్టీగా ఉంటాయి. సింపుల్గా ఫైవ్ టు టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా తక్కువ నూనెతోనే చేసుకునే రెసిపీ. మన ఛానల్లో అన్ని హెల్దీ రెసిపీసే ఉంటాయి కాబట్టి జొన్న పిండితో చేసిన రెసిపీస్ మీకు కావాలి అనుకుంటే చాలా రెసిపీస్ ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా ముందు ముందు చాలా రెసిపీస్ రాబోతున్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టేసుకోండి మరి.